Hello friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో మనం 5 minutes healthy instant breakfast సేమియా ఉప్మా ఎలా నాన్ స్టిక్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. నేను ఇక్కడ వర్మిసెల్లి ఒక కప్ తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ పెసరపప్పు తీసుకున్నానండి. మీ ఇష్టమైంది ఏదైనా తాలింపు పప్పు వేసుకోవచ్చు మీరు. ఒక కడాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర వేసి వేగనివ్వాలండి. జీలకర్ర వేగినాక పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ వేసి బాగా గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేటట్టుగా వేగనివ్వాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా కలపండి. గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చిన తర్వాత మనం తీసుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత వర్మిసెల్లిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేయండి. ఎంత ఫ్రై చేస్తే అంత నాన్ స్టిక్కీగా ఉంటుంది. ఇక్కడ నేను వర్మిసెల్లి ఒక కప్తో తీసుకున్నాను కదండి, ఆ కప్ తోటే 2 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి సరిపడే ఉప్పు, కారం వేసుకోవాలి. క్యాప్ పెట్టేసి 2-3 మినిట్స్ వదిలేయండి. వర్మిసెల్లి బాయిల్ అయిపోయినాక వాటర్ మొత్తం డ్రై అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. Thanks for watching our videos. Subscribe for more videos.